అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం నలుపురెడ్డిపల్లె గ్రామ రెవెన్యూ పరిధిలో గల చెరువులు, కుంటలు, కాలువలు మరియు ప్రభుత్వ భూములపై కొందరు బడా నాయకులు అధికారాన్ని అడ్డుపెట్టుకొని భూదోపిడీ చేస్తున్నారు. అధికారం అంగబలంతో వేల ఎకరాలు దోచుకోవడమే కాకుండా అసైన్మెంట్ రిజిస్ట్రేషన్ కూడా క్రియేట్ చేశారు. వందల ఎకరాలు చదును చేసి సాగు చేసేందుకు సిద్ధం చేసిన సాక్ష్యాలతో ఫిర్యాదు చేసిన అధికారులు మాత్రం కబ్జాదారులకు భయపడి వంతెన పాడుతున్నారంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇంత బహిరంగ కబ్జాలు జరిగినా చేసింది ఎవరో తెలిసినా మరి అధికారులకు ఎందుకు చలనం లేదో అర్థం కావటం లేదు. బహుశా నాయకుల ఒత్తిడి లేక బహుమతుల భరోక్షణ అర్థం కావటం లేదు. ఇలాగే సామాన్యులు కూడా వ్యవహరిస్తే సహకరిస్తారా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. పేదల పేర్లతో ఉండవలసిన భూములు పెద్దల పేర్లతో ఆన్లైన్లో అవుతున్నా అధికారులు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు అనేది ఎవరికీ అంతుపట్టడం లేదు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నత అధికారులు భూ కబ్జాదారులపై ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
మమ్మల్ని వచ్చి ఎంకరేజ్మెంట్ చూపించి మమ్మల్ని కొడతారు వాళ్ళు. వాళ్ళంతా పెద్ద పెద్ద రెడ్లు. మేమేదో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు పోతారు బయట. అందుకు మేము రావాలనా? మీ స్టాఫ్ అంతా ఏం చేస్తారు? ఎంకరేజ్మెంట్ మీకు తెలీదా? మీ విఆర్ఓ తెలీదా? మీ ఈఆర్ఏ తెలీదా?
ఎన్క్రోచ్ అయినట్టు ఆధారం సార్.
మేము పోయి దొంగతనంగా ఫోటో తీసుకొస్తున్నాము. పబ్లిక్ పోతే మమ్మల్ని కొడతారు. మేము చూస్తే మమ్మల్ని కొడతారు. మమ్మల్ని రక్షిస్తారు.
న్యాయబద్ధంగా చేయండి. అంతకుమించి మీకేం ప- మీపై పర్సనల్ మాకేముందంటే
యాజ్ ఉన్న రిపోర్ట్ రాయండి, మీ చేతి చూసుకోండి.
ఏం లేదు.
మీరు ఏ డెసిషన్ తీసుకోవద్దు.
నాకు పీస్ఫుల్ ల్యాండ్ ఎక్కడ చూపిస్తే మన అమౌంట్ పే చేస్తాం.
అది కాస్ట్ బేస్ ఏదైనా మాకు చిన్న ల్యాండింగ్.